ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఏంటక్కో గుంత పొంగనాల పెన్నని చూపిస్తున్నావు అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఈరోజు మీకు కలర్ఫుల్గా గుంత పొంగనాలు చేసేది చూపిస్తాను చూడండి. కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను, ఒకసారిగా చూసేయండి. నిన్న మొన్న దోశ వేసుకోగా కొంచెం దోశ పిండి ఉంది కదా, మనము బీట్రూట్ దోశ చూసింటాం, కానీ గుంత పొంగనాలకు కావాల్సిన పదార్థాలు ఇవిగోండి. కరివేపాకు, ఉల్లిపాయ ఉండేరు కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ మామూలుగా వేసుకునేటివే కదా అక్క అనుకోవచ్చు మీరు. మనం ఇప్పుడు కొత్తగా మా ఇంట్లో అయితే కొంచెం డిఫరెంట్గా చేసుకుంటాం. ఒక క్యారెట్లో సగం తురుము పట్టాము, బీట్రూట్లో సగం తురుము పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి ఇప్పుడు ఆ పిండిలో కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకుందాం. కరివేపాకు, 2 పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు నానబెట్టేస్తారు, కానీ నేను ఇలాగే వేసుకుంటున్నాను డైరెక్ట్గా. గుంత పొంగనాలు అస్సలు తెలియవు ఫ్రెండ్స్. నా పెళ్ళైన కొత్తలో మా అత్త వేసేది, మా అత్త వాళ్ళ ఇంట్లో నేను తిన్న ఫస్ట్ టైం. అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తాను. క్యారెట్ తురుము అంటే మనం ఇలా చేసి పెట్టామనుకో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తురుము రుచికి తగ్గట్టు కలుపుకుందాం. నిన్న మొన్న దోశ వేసాను. దోశ రోజు దోశ ఎవరు తింటాడు, అందుకే ఇలా వెరైటీగా గుంత పొంగనాలు వేసుకుందామని గుంత పొంగనాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం క్యారెట్ బీట్రూట్ వేసుకొని చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి పిండి అంతా కలిపాం కదా, చూడండి ఎంత బాగుందో. ఒక చుక్క ఆయిల్ వేసుకుందాం ఈ గుంతలలో. మా అయినా వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మామూలుగా దోశ వేసుకుంటారు, ఇంకంతే ఫ్రెండ్స్. మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే దోశలే ఇంకా పిండి మిగిలితే ఇట్లా పొంగనాలు, పునుగులు అవన్నీ చేసిద్ది ఫ్రెండ్స్ మా అత్త అయితే. ఆమె నేను ఒకరోజు చేసి పెట్టింటే నేను తిన్నాను, చాలా బాగున్నాయంటే ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే మా పిల్లలకి చేసి పెడతా. ఇంకా ఏమైనా వేయచ్చా అత్త అంటే మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు అనింది. గుంత పొంగనాలు అయితే వేసాం కదా, జేజ చేసినట్టు కాకుండా నువ్వు కొద్దిగా డిఫరెంట్గా చేయి చూద్దాం ఎలా ఉంటాయో అని చెప్పాడు ఫ్రెండ్స్ మా పెద్ద. క్యారెట్ బీట్రూట్ వేసి చేస్తే బాగా వచ్చాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా భలేన్నాయి. ఇంకా అప్పటి నుంచి మేము ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్ గుంత పొంగనాలు అయితే. చూడనీకి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా మంచిది బీట్రూట్ క్యారెట్. మూత పెట్టేసి ఉడకనిద్దాం, స్లిమ్లో పెట్టేసి కొద్ది లోపల కుక్ అయ్యేటట్టుగా ఉడకనిద్దాం. చూద్దాం ఉడికినాయేమో. రెడీ అయినాయి ఫ్రెండ్స్. బీట్రూట్ క్యారెట్ అన్నీ బాగా కుక్ అవ్వాలంటే ఈ గుంతలలో పిండి కొద్ది కొద్దిగా వేయండి. పొంగనాలన్నీ రెడీ అయిపోయాయి. టేస్ట్ ఫ్రెండ్స్ అదిరిపోతుంది. పిల్లలకైతే ఇలా చేసి పెట్టామనుకో వద్దనకుండా నెక్స్ట్ లెవెల్.